మేష రాశి వారి ఇంట్లో రహస్యంగా ఈ దేవత తిరుగుతుంది. అన్ని పనులు వదిలేసి త్వరగా అయితే ఈ వీడియో చూడండి. ఏప్రిల్ ఇరవై ఏడు తర్వాత జరిగేది ఇదే. నిజం తెలిస్తే మాత్రం వణికిపోతారు. మేషరాశి వారి ఇంట్లో ఈ దేవత తిరుగుతుంది చూసినవారు నిజంగా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. ఎంతో ఉన్నత స్థాయిలోకి వెళ్లే వారికంట మాత్రమే ఈ వీడియో పడుతుంది. లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాము. మేష రాశి వారి ఇంట్లో ఈ దేవత తిరుగుతుంది చూసినవారు నిజంగా కూడా అదృష్టవంతులండి. ఏముందిలే అని మాత్రం అసలు అనుకోవద్దు. ఎంతో ఉన్నత స్థితిలోకి వెళ్లేవారు మాత్రమే దీనిని చూడగలుగుతారు. ఈ యొక్క పూర్తి సమాచారం అనేది తెలుసుకోగలుగుతారు. ఎందుకంటే ఇందులో ఉన్న ప్రతి మాట కూడా నిజం కాబట్టి. ఇక మీ నీడలా మీ వెన్నంటే ఉంటూ దేవత పెరుగుతుంది, కానీ మీరే గమనించలేకపోతున్నారు. అసలు ఎలా గమనించాలి అని చెప్పి మీకు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే మళ్లీ మళ్లీ చెబుతున్నారని వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. ఇంతకీ ఈ దేవత ఎవరు? మేషరాశి వారు చాలా అదృష్టవంతులు అండి. ఎందుకంటే మీరు ఇప్పటి వరకు ఎన్నో సంవత్సరాల నుంచి పడిన పడిన కష్టాన్ని కూడా తొలగిపోవడానికి, మీ జీవితాల్లో అదృష్టం అనేది కలిసి రావడానికి మీరు పరితపించడం కాదు, మీకంటే ముందర ఆ దేవత పరితపించిపోతుంది. అంటే ప్రతి ఇంటికి కూడా ఒక ఇలవేల్పు ఉంటుంది కదా, అదేవిధంగా మీ ఇలవేల్పు మీ మంచి కోసం పరితపించబోతుంది. ఇక మేషరాశి వారి యొక్క విషయానికి వస్తే మేషరాశి వారి మనసు అనేది చాలా మంచిది. మేక అంటే మేషరాశి, మేషం అంటే మేఘ. మేషం చూడటానికి ఎలా కనిపిస్తుంది? చాలా అమాయకంగా సున్నితమైన మొహల్లా కనిపిస్తూ ఉంటుంది. అలాగే మేషరాశి వారు కూడా చాలా సున్నితమైన మనసు కలిగిన వారు, చాలా అమాయకులు, మంచి సుగుణాలు కలిగిన వారు. వీరి యొక్క మనస్తత్వం ఎదుటివారి ఏదైనా కష్టంలో ఉంటే ఆ కష్టం నుంచి ఎలా బయటపడవేయాలి అని చెప్పి ఆలోచిస్తుంటారన్నమాట. అలా అని చెప్పి ఏదో ఒక సమస్య వస్తే ఆ సమస్య సున్నితంగా ఆలోచిస్తూ కూర్చోరు. ఆ సమస్యను దూరం చేసుకోవడం కోసం వీరికి చేతనైనంత శ్రమ అయితే ఖచ్చితంగా పడతారు. ఒకవేళ మనం మేకని గమనించినట్లయితే అది కష్ట సమయంలో ఉన్నప్పుడు, దాని ప్రాణాలు పోయే స్థితిలో ఉన్నప్పుడు దాని ప్రాణాలను కాపాడుకోసం ఎంతగా చివరి క్షణం వరకు పోరాడుతుందో, మేషరాశి వారికి కూడా ఏదైనా సమస్య వస్తే ఆ సమస్య పోవడం కోసం అంతే విధంగా కష్టపడి పోరాడుతారన్నమాట. ఏదైనా కానీ మేషరాశి వారు సరిగ్గా బ్యాలెన్స్ చేస్తూ ఉంటారన్నమాట. ఎదుటివారికి మాత్రం వీరి వల్ల ఒక్క పర్సెంట్ కూడా నష్టం రానివ్వరు. మీరే ధన నష్టాన్ని పొందుతారు ఏమో కాని ఎదుటివారిని కష్టపెట్టాలని మాత్రం అస్సలు చూడరన్నమాట. చేతనైతే ఎవరికైనా సాయం చేస్తే తప్ప ఎదుటివారిని మోసం చేయాలి, అన్యాయం చేయాలని మాత్రం అస్సలు ఆలోచించరు. మేషరాశి వారి యొక్క గొప్పతనం అన్నమాట. ఉన్నంతలోనే సహాయం చేస్తారు, వీరికి తగిన సహాయమైనా చేస్తారు. లేదు పో అని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో కూడా కొట్టి చేతులతో అయితే పంపించరు. మీరు ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉంటారన్నమాట. మీరు ఎంత మంచిగా ఉంటున్నారు.
వీరు కోపం అనేది ఉండదని చెప్పి అనుకోవచ్చు. ఎందుకంటే వీడికి కోపం వస్తే మాత్రం దాని ఆపడం ఎవరి వల్ల కాదు. ఉన్నంతసేపు కూడా చాలా సెన్సిటివ్గా, దళిగా, అమాయకత్వంగా ఉంటారు. కానీ వీరికి కోపం రావటం లేదు కదా, వీరిని ఏ మాటైనా కానీ అనేవచ్చు అని చెప్పి ఎదుటివారు కనుక కొంచెం చులకనా భావం చూపించారు అంటే వీరి కోపమనేది కట్టలు తెంచుకుని వస్తుంది. అంటే కట్టలు తెంచుకుని ఊగిపోతున్నాడు అని చెప్పి అంటున్నారు కదా, అలా అంతటి కోపం అనేది వస్తుంది అన్నమాట. ఒకవేళ మీరు పక్కనే ఉంటూ ఎవరైనా కానీ వీరిని మోసం చేయాలని మాత్రం చూశారు అంటే అసలు ఊరుకోరు అన్నమాట. వీరికి ప్రేమను ఎంతగా మంచిగా పంచుతారో పగను కూడా అంతే మంచిగా చూపించగలుగుతారు. వీరికి దైవానుగ్రహం అనేది చాలా ఎక్కువ. మిగతా రాసులు వారితో పోల్చుకుంటే గనుక మేష రాశి వారికి దైవానుగ్రహం అనేది చాలా ఎక్కువ అని చెప్పి చెప్పుకోవాలి. ఎందుకంటే వీరికి ఉన్న మంచి మనసు, మంచి సుగుణాల వల్ల అన్ని గ్రహాల కంటే కూడా మేష రాశి వారికి మాత్రం దైవారీ గ్రహం అనేది చాలా ఎక్కువగానే ఉంటుందన్నమాట. మిగతా రాసుల వారితో పోల్చుకుంటే ఈ రాశి వారికి ఎక్కువ సహనం ఎక్కువ. ఏదైనా కాని కష్టమైన నష్టమైనా కొంతమంది ఏంటి అంటే కొంచెం కష్టం వస్తే ఊరుకునే బయటపడిపోతూ ఉంటారన్నమాట. అబ్బా నాకెందుకు వచ్చింది, నాకే ఎందుకు వచ్చింది అని చెప్పి కాస్త కూడా ఓపిక పట్టలేరు. కాని మేష రాశివారు అలా కాదు, చాలా ఓర్పుగా ఉంటారు, చాలా సహనంగా ఉంటారు. వీరికి ఊహ తెలిసిన దగ్గర నుంచి ఎన్నో రకాలైన కష్టాలను చూశారు. కానీ బదిలీ కష్టం నుంచి ఒక్కొక్క గుణపాఠం నేర్చుకున్నారే తప్ప ఏ రోజు కూడా నాకు ఈ కష్టం వచ్చింది అని చెప్పి ఉన్న చోటనే ఆగిపోయే ప్రయత్నమైతే ఏ రోజు కూడా చేయలేదు. వీరి యొక్క మృదు స్వభావంతో మంచిగా మాట్లాడుతారు. ఎదుటివారిని ఇట్టే ఆకర్షించే స్వభావం కలిగిన వారు. వీరి యొక్క మాట మీరు ఎలా ఉంటుంది అంటే కనుక మీరు మాట్లాడతా ఉంటే మీరు నుంచి పక్కకు వెళ్లిపోయారు జనాలు ఎవరైనా కానీ మీరు ఒక్క మాట పేరుకి అట్లాగే అక్కడే ఉండిపోయి, అంతేకాకుండా ఎదుటివారి యొక్క మనసులో మాటను కూడా బాధలైనా కష్టాలైనా నష్టాలైనా కానీ వీరితో ఎక్కువసేపు పంచుకోవడానికి చూస్తారన్నమాట. మీరు రీసెంట్గా ఎన్నో ప్రమాదంలో నుంచి తప్పించుకున్నారు. ఈ మధ్యకాలంలోనే కొన్ని ప్రమాదాలు, కొన్ని కష్టాలు, పుణ్యం నష్టాలు మీరు అనుభవంలోకి వచ్చాయి. వాటిని తప్పించుకున్నారు అంటే నమ్ముతారా? అది అనుభవం ఉన్నవాళ్లకు మాత్రమే తెలుస్తుంది. ఎందుకంటే డబ్బు విషయంలోనైనా కానీ, పరువు విషయంలోనైనా కానీ, లేదా ఏ ఇతర విషయాల్లో నుంచి అయినా కానీ ఎన్నో కష్ట సమయంలో నుంచి బయటపడి ఈరోజు సంతోషంగా ఉండటానికి కారణం ఏదైనా చిన్న దేశం ఏమైనా కూడా పెద్ద విషయమైనా అసలు నిజం మాట్లాడాలి అనుకుంటే ఆ కష్టం నుంచి మీరు పూర్తిగా తప్పించుకోవటం నిజానికి అసాధ్యమే. కానీ తప్పించుకున్నారు. చాలా నష్టపోవలసిన పరిస్థితి. కానీ ఆ దేవత మీరు బయటకు వెళ్లినా, ఇంట్లోకి వెళ్లినా, ఎటు వెళ్లినా కూడా మిమ్మల్ని వదలకుండా అలాగే పట్టుకుని తిరుగుతుంది అన్నమాట. ఇంతకీ ఆ దేవత ఎవరనుకుంటున్నారు? ఆ దేవత ఎవరో తెలిస్తే నిజంగా మీరు చాలా ఆశ్చర్యపోతారన్నమాట. మీ ప్రతి ఇంటికి కూడా మీ ఇంటి పేరుతో కూడా ఒక కులదైవం ఉంటుంది.
ప్రతి ఇంటికి ఒక ఇలవేల్పు అనేది ఉంటుంది, ప్రతి ఇంటికి ఒక ఇంటి దేవత అనేది ఉంటుందన్నమాట. మీ అందరికీ చాలామందికి ఒక వంద శాతం మందికి తెలిసి ఉండొచ్చు, కానీ ఇప్పుడున్న జనరేషన్లో ఒక ఇరవై శాతం మందికి మాత్రమే జనరేషన్లో ఒక ఇరవై శాతం మందికి మాత్రమే అసలు ఇలవేల్పు అంటే ఎవరు, దేవత అంటే ఎవరు అనేది మాత్రం తెలియదనమాట. అటువంటి వారికి అయితే ఈ వీడియో ఇంకా చాలా ఉపయోగపడుతుంది. తెలిసిన వారు కూడా ఈ వీడియోని ఇక్కడ నుంచి అసలు స్కిప్ చేయొద్దు. ఎందుకంటే మీ వెనుకటి తరాలను కూడా గమనించట్లయితే ప్రతి సంవత్సరం కూడా ఆషాఢం మాసంలోనైనా కాని శ్రావణ మాసంలోనైనా కాని ఇంటి ఇలవేల్పునే మీ యొక్క దైవం అంటే గర్భగుడిలో నుంచి తీసి వెళ్లి స్నానాలు చేసి కొత్త బట్టలు పెట్టి పొట్టేలను బలిచి ఇంటి యొక్క దేవతను సంబరాలను ఒక పండుగ వాతావరణంలాగా సంవత్సరం సంవత్సరం చేస్తారన్నమాట. అది పెద్దల నుంచి వస్తున్న ఆచారం. కానీ ఇప్పుడున్న ఈ జనరేషన్ వాళ్లకి మాత్రం ఇంటి దేవత అంటే ఎవరో తెలియదు. దేవర కొలువులు అంటే ఏమిటి, ఈ కొలువులను ఎలా చేసుకోవాలని ఏమి కూడా తెలియడం లేదు. ఒకసారి మీ వెనుకల తరాల వారిని అడిగి చూడండి, అసలు కొలుపులు అంటే ఏమిటి, సంవత్సరం సంవత్సరం ఎందుకు ఈ పండుగ చేసుకుంటారు అని చెప్పి. ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడా పండుగలు చేసేవారు మన వెనుకటి తరాలను. కానీ ఇప్పుడు అన్నిటిని కూడా వదిలేశారన్నమాట. ఇన్ని సంవత్సరాల నుంచి అసలు మీరు ఆ దేవతని పట్టించుకోవడం లేదు. ఆ దేవత మాత్రం అంటే మీరు ఆ దేవతను వెనుక వేసిన కాని దేవత మాత్రం నా బిడ్డలు వీళ్ళు, నా ఇంటి బిడ్డలు, మీరు నా ఇంటి బిడ్డలు, కష్టాలు పడకూడదు, బాధపడకూడదు, నష్టాలు పడకూడదు, ఈ యొక్క నా పిల్లలను పెద్ద నాకెన్నో పూజలు చేశారు, ఈ పిల్లలు తరతరాల వారందరూ కూడా నాకు గులు కట్టించి సంవత్సరం సంవత్సరం నాకు సంబరాలు చేశారు, కాని బిడ్డలకు మాత్రం నా గురించి ఏం తెలియట్లేదు, నన్ను ఈ విధంగా పూజించుకునే పోతున్నారు, ఇంత కష్టపడుతున్నారని చూసి ఆ దేవత తట్టుకోలేదు. ఆ దేవత మనసులో అనుకునే పదే పదే మీ వెంటే పడి మీరు గుర్తిస్తారేమో అని చెప్పి ఆశిస్తుంది. కాబట్టి ఇప్పటికైనా కాని ఆ దేవతను వదలకండి. ఒకవేళ మీకు ఆ దేవత గుడి లేకపోతే గుడి కట్టించుకోవడం, అందరూ కలిసి అమ్మవారిని కొలుచుకోవటం లాంటివి చేయండి. ఎందుకంటే ఒక రకంగా చెప్పాలి అంటే కనుక దేవత అనే కంటే మీ ఇంటి ఇలవేల్పు మీ బంగారు తల్లి అని చెప్పి చెప్పుకోవాలన్నమాట. ఆ దేవతలను పూజించుకుంటే ఎన్నో రకాల నుంచి మీరు బయటపడతారు. మీ యొక్క వ్యాపారాలలో మీ యొక్క అభివృద్ధి అంటే మీ ఉద్యోగాలలో ప్రమోషన్లు రావాలన్నా, వ్యాపారాలు బాగా జరగాలి అన్న, ఇంటిల్లిపాది మనశ్శాంతిగా బ్రతకాలి అన్నా కాని, పిల్లలు తరతరాలు ఆనందంగా అనుభవించాలి అన్న కాని ఆ దేవత అనుగ్రహం అనేది చాలా ముఖ్యం. ఆ తల్లి ఆశీర్వాదం అనేది బట్టి పట్టుకున్న ఏది పట్టుకున్న కూడా బంగారం అవుతుంది అని చెప్పి గుర్తుంచుకోండి. ఇప్పుడున్న పిల్లలు ఈ జనరేషన్లో ఉన్నవాళ్లు అమెరికాలో ఉండేవాళ్లు కొంతమంది ఉన్నారు.
ఒకవేళ గనుక మీరు ఊరులోనే కనుక ఉంటే గనక ఆ దేవర దగ్గరికి వెళ్లి పొంగలి పెట్టి కొబ్బరికాయలు కొట్టి అమ్మ ఎన్ని రోజులు నిన్ను మర్చిపోయాను తల్లి అని అడుగుడు నా రక్షిస్తూనే ఉన్నావు మమ్మల్ని అని చెప్పి అమ్మకు నైవేద్యాన్ని సమర్పించి అమ్మవారి ఫోటో ఇంట్లో తెచ్చిపెట్టుకుని నిత్యం దీపాన్ని వెలిగించి చూడండి. ఇక ఇంతకు ముందు మీ జీవితం ఎలా ఉంది, ఇకపై మీ జీవితం ఎలా ఉంది అనేది నీకే పూర్తిగా తెలుస్తుంది అన్నమాట. ఇక అమెరికాలో ఉండే వారికి మీరు పెద్దవాళ్లు ఎవరైతే ఉన్నారో వారికి ఒక ఫోటోని పంపించండి. అమ్మవారి పేరుని జపించుకుంటూ అమ్మవారి నామాన్ని తలుచుకుంటూ ప్రతిరోజు కూడా అమ్మవారికి పూజలు చేసుకోమని ఆ పిల్లలకు చెప్పండి. ఒక ఫోటో అయినా కూడా పెట్టుకోవడానికి ప్రయత్నించమని చెప్పండి. మీకు ఎటువంటి అప్పులు సమస్యలు ఉన్నా కాని, పితృ దోషాలు ఉన్నా కాని, పితృ శాపాలు ఉన్నా కాని, పెద్దల శాపాలు ఉన్నా కాని, స్త్రీ శాపాలు ఉన్నా కాని, డబ్బుకు సంబంధించిన ఎటువంటి సమస్యలున్నా కాని అన్నీ కూడా పోతాయి. కాబట్టి ఈ బంగారు దేవతను మాత్రం వదలకండి. ఇంట్లో ఈ కులదేవాన్ని పూజించడం వల్ల భార్యాభర్తల మధ్య అనుకూలత పెరుగుతుంది, సంతానపరంగా బాగుంటుంది. ఈ మధ్య మీకు శని ప్రభావం అనేది పూర్తిగా తగ్గిపోవడం వల్ల మేష రాశి వారికి ఈ దేవత గురించి తెలిసే అదృష్టం అనేది మీకు భాగ్యం అనేది కలిగిందన్నమాట. కనుక ఆ దేవతను మీరు నిత్యం కూడా పూజ చేసుకుంటూ ధూపాన్ని వేసుకుంటూ సాంబ్రాణిపుగా వేసుకుంటూ హారతిని వండి జీవితంలో అష్టైశ్వర్యాలు సిరి సంపదలు అనేవి మీకు అలా వస్తూనే ఉంటాయి. ప్రేమ, ఆరోగ్యం అనేది మీకు ఆనందం అనేది ఎప్పుడూ కూడా మీ వెన్నంటే ఉంటుంది. కనుక మేష రాశివారు రహస్యంగా మీ ఇంట్లో పెరుగుతున్న దేవత ఎవరైనా చెప్పి నీకు ఇప్పుడు అర్థమైంది కదా, కనుక ఇప్పుడు నుంచైనా కాని మీ ఇంటి దేవతను మాత్రం వదలకుండా పూజించుకోండి అని చెప్పి ఈ రోజైతే వీడియోకు పూర్తి చేస్తున్నాను. మేష రాశి వారి కనుక ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్.